హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు స్పెషల్ ఏంటంటే గోంగూర చికెన్. గోంగూర చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. గోంగూర ఫస్ట్ మనం ఒక 4 కట్టలు గోంగూర తీసుకొని ఇలా కోసుకోవాలి. ఒలుసుకున్న గోంగూర ఇట్లా కట్ చేసుకొని పెట్టుకుందాము గోంగూరని. మీలో ఎంతమందికి ఇష్టం గోంగూర చికెన్ అంటే? గోంగూర మటన్ వండుతారు కదా, గోంగూర చికెన్ చాలా బాగుంటుంది. ఒకసారి నేను ఎలా వండుతానో మీరు చూద్దురు కానీ, చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేద్దురు కానీ. ఇలా కట్ చేసుకుంటాము గోంగూర అంతా. ఒక 4 కట్టలు, 4-5 కట్టలు తీసుకుంటాము. ఒక కిలో చికెన్కి ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు గోంగూర అంతా మనం ఇలా కట్ చేసాం కదా, గోంగూర కోసి పెట్టుకున్నాము. ఇది ఒక నేను 4 కట్టలు, చిన్న కట్టలే కానీ కొంచెం బాగుంది గోంగూర. 4 కట్టలు తీసుకొని పెట్టుకున్నాను. కట్ అన్ని కోసుకొని ఇలా పెట్టి కడిగి పెట్టాను. చక్కగా ఫ్రెష్గా ఉంది కదా, ఇలా కడిగి పెట్టాను. ఇక్కడ వచ్చేసి నేను 1 కిలో చికెన్ అండి, స్కిన్తో తీసుకున్నాను. అంటే స్కిన్ అంటే ఇష్టం అందరికీ, మాకు స్కిన్తో బాగుంటుంది, స్కిన్తోనే చేయాలని చెప్పి స్కిన్తో తీసుకున్నా. మీ ఇష్టం, స్కిన్ లేకపోయినా పర్వాలేదు, స్కిన్తో తీసుకున్నాను. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాము. ఇప్పుడు ఈ చికెన్లో మనం ఒక లెమన్ పిండుకుందాము. లెమన్ అయితే మంచి స్మెల్ వస్తుందండి, నీసు వాసన రాకుండా ఉండటం కోసం లెమన్ పిండుతాను ఫస్ట్. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, ముందుగా కొంచెం పసుపు వేసుకుందాము. కొంచెం ఉప్పు అండి, రాక్ సాల్ట్ అంటారు కదా, కళ్ళుప్పు కొంచెం వేసుకుందాం, ముక్కకు పట్టాలి కాబట్టి. బాగా కలిపేసుకుందాం చక్కగా, మంచిగా ఇలా కలిపేసుకుందాం.
ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఎలా చేయాలో నిల్వ ఉంచుకోవడానికి నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, అందులోకి వెళ్ళి చూసేయండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఒక స్పూన్ వేసుకున్నాను, ఒక స్పూన్ అంతే. కిలోకి అంటే ఒక 2 స్పూన్లు అయితే సరిపోద్దులండి. ఇది వచ్చేసి చెక్క లవంగాయలు, ధనియాలు, కొంచెం ఎండు కొబ్బరి వేసిన పేస్ట్ కొంచెం ఇది వేసుకుంటా అనమాట, కర్రీ బాగా గ్రేవీ రావటం కోసం. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మంచిగా పక్కన పెట్టేసుకుందాం. చూసారా ఎలా ఉందో, మంచిగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు గోంగూరను ఏం చేయాలో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని, కళాయి పెట్టి మనం స్టవ్ ఆన్ చేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇందులో వచ్చేసి మనకి ఆయిల్ ఎక్కినాక కొంచెం గోంగూర ఉంది కదా, ఈ గోంగూర ఇందులో ఉడకబెట్టేసి ఇందులో పెట్టేద్దాం ఇలాగా. అది ఉడుకుతూ ఉంటుంది అన్నమాట. మంచిగా అది ఉడుకుతుంది. ఇలా మూత పెట్టేస్తే అది నిదానంగా అది కుక్ అవుతుంది అనమాట గోంగూర. ఈ లోపల మనం కర్రీ వండుదాము. యువతలు కూడా మనం ఒక చిన్న కుక్కర్, అంటే కుక్కర్ అంటే నేను చికెన్ ఏం కుక్కర్లో వండనండి, కాకపోతే ఇందులో వండితే బాగా వస్తుంది అని చెప్పి వండుతాను. దీనికి సరిపడా గిన్నె ఇది, విజిలేం పెట్టొద్దు, మామూలుగా వండుతాను అనమాట. ఇందులో మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, చికెన్ గోంగూర కూడా వేస్తాం కదా, అలా వేసుకున్నాము. ఇది హీట్ ఎక్కాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. ఇందులో మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకుందాము.
ఇవి ఆనియన్స్ బాగా వేగాలి. ఇప్పుడు వేగేదాకా కొంచెం దీన్ని ఇలా ఉంచుదాం, మనం వేగనిద్దాం. గోంగూర కూడా ఉడికిపోతుంది, చూద్దాం. ఇది ఇలా ఉడకాలి బాగా గోంగూర. కొంచెం ఉడకాలి, కొంచెం ఉడికితేనే బాగుంటుంది. దీన్ని ఉడకనిద్దాం ఇలా. కొమ్మలు రెమ్మల గొంతే విప్పిన కొత్త పూల మధుమాసంలో, తుమ్మెద జన్మకి నూరేళ్లెందుకు రోజే సాలులే, పంజరమై బ్రతుకు మిగులు పావురమే బయటికెగురు, మైనా క్షణమైనా పలికిందే భాష, ఉన్న కలగన్నా విడిపోది ఆశ, విధిరాత కన్నలేదు వింత పాట, నవ్వవే నవమల్లిక ఆశలే అందాలుగా, ఎదలో తుల్లో ఒక ముల్లున్నా వికసించాలే రోజాల, కన్నీటి మీద నవ్వ సాగనీలా. ఇప్పుడు ఈ ఆనియన్స్ బాగా వేగాయి కదా, మనం ఇందులో చికెన్ వేసేసుకుందాం. చక్కగా కుక్ అవనిద్దాం ఇలాగా. ఇక్కడ గోంగూర ఉడికిపోయింది, ఇక్కడ చికెన్ ఉడుకుతుంది. ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టి కుక్ అవనిద్దాము. ఇప్పుడు మనం ఇందులో చికెన్ మంచిగా అయిపోయింది, ఇందులో మనం కారం వేద్దాము, కారం వేసుకుందాము.
కారం ఒక 2 స్పూన్లు. కొంచెం గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఒక 2 స్పూన్లు వేసాను అనమాట. 2-2.5 స్పూన్లు వేసుకుంటే సరిపోతే మనం తినేదాన్ని బట్టి. చూడండి ఎంత కలర్గా ఉందో. కొంచెం కారం ఎక్కువే ఉంటే బాగుంటుంది, అందుకే కొంచెం ఎక్కువే వేసాను, టేస్ట్గా ఉంటుంది కారం బట్టి. ఇక్కడ గోంగూర ఏంటంటే ఉడికిపోయింది, దీన్ని చల్లార్చుకుందాం కొంతసేపు. చల్లారినాక దీన్ని ఏం చేయాలో చెప్తాను. ఒక 2 మినిట్స్ ఇలాగ కారంలో కూడా కొంచెం ఉంచుదాం అలాగా. ఈ లోపల మనం గోంగూర ఉంది కదా, దాన్ని కొంచెం మిక్సీ పట్టుకుందాం. ఒక్క తిప్పు తిప్పాలి మిక్సీలో వేసి. ఇప్పుడు చూడండి చికెన్ ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఏం చేద్దామంటే కొంచెం వాటర్ పోసుకుందాం మనం. కొంచెం అన్నమాట. కొంచెం వాటర్ వేస్తాం కదా, ఇప్పుడు ఎలా ఉందో చూ. అన్నీ సరిపోయాయి కరెక్ట్గా. గోంగూర వేస్తే ఉప్పు తక్కువ వేద్దాం, చూద్దాం. ఇదైతే పర్ఫెక్ట్గా ఉంది ఇప్పుడు ప్రజెంట్. కొంచెం వాటర్లో ఉడకాలి కొంచెం అంతే. ఇది అలా ఉడకనిద్దాం. ఈ లోపల మనం గోంగూర చూద్దాం. గోంగూర చల్లారింది, దీన్ని ఒకసారి మిక్సీలో వేసుకొని ఆడవాళ్ళకి సెలవు ఉండదు, సండే కూడా ఆడవాళ్ళకి సెలవు ఉండదు అంతే. మనకి వండటం ఫ్యాషనే కానీ ఒక రోజైనా సెలవు ఉండాలి కదా ఆడవాళ్ళకి కూడా. అందరు ఆడవాళ్ళు అందరూ కలిసి సెలవు తీసుకోవాలి, సెలవు ఒక రోజు అడగాలన్నమాట.
ఆడవాళ్ళకి ఎప్పుడు సెలవు ఉంటుందో తెలియట్లా. చక్కగా సండే వస్తే అందరికీ రెస్టే కదా, లేడీస్కి మాత్రం ఉండదు ఆడవాళ్ళకి. ఇది ఒక తిప్పు తిప్పుకుందాం. అయిపోయింది. ఇప్పుడు ఇది అయింది మంచిగా చక్కగా గ్రైండింగ్ చేస్తాం కదా దీన్ని. ఇప్పుడు ఇదిగోండి ఇలా చేసుకొని పెట్టుకున్నాము ఇలాగా. ఇప్పుడు గోంగూర ఉంది కదా, మనం గ్రైండ్ చేసుకున్న గోంగూరని ఇందులో వేసేసుకోవాలి. ఆకులు ఆకులు వేస్తారు కానీ అలా బాగుండదు, ఇలా చాలా టేస్ట్ వస్తుంది. ఈసారి ఎవరైనా ఇలాగే చేయండి, బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా ఒకసారి తిప్పేస్తే కలిసిపోతుంది అన్నమాట. ఇలా ఒక కాసేపు ఒక 5 నిమిషాలు ఇలా ఉడకనిద్దామా. గోంగూర కూడా అందులో ఉడికితే ఇంకా టేస్ట్ వస్తుంది కదా, అందుకని ఇలా ఉంచేద్దాము ఒక 5 నిమిషాలు అనమాట. మూత పెట్టేసేసి ఉంచేద్దాము. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, వావ్ సూపర్ కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొత్తిమీర వేసుకుందాం. ఫైనల్ వేయాలి కదా మరి, కొత్తిమీర లేకపోతే కూరే కాదు అది.
అండ్ కొత్తిమీరతో పాటు పొడి మసాలా అంటాం కదా, ఆ చక్కాల పొడి మసాలా కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఆహా, చూసారా ఎంత బాగుందో, ఎంత నోరు ఊరిపోతుంది కదా. మీకు కూడా తినేయాలని కదా ఇప్పుడే, అయితే ఇంకెందుకు ఆలస్యం, చేసేసుకోండి. ఇలాగే చేసుకొని ఎలా ఉందో టేస్ట్ చూసి నాకు చెప్పండి మీరు కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, నేను వండే కర్రీస్ మీకు నచ్చితే ఎందుకు మరి ఆలస్యం, వెంటనే ఒక లైక్ చేసేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వచ్చేటట్టు చేయండి. ఓకేనా? చూసారా ఎంతో రుచికరమైన గోంగూర చికెన్ రెడీ. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం రైస్ పెట్టుకుందాం. వేడి వేడి రైసు. ఇప్పుడు మనం రైస్లో వేసుకొని ఎలా ఉందో చూసి టేస్ట్ చూద్దాం.
చికెన్ గోంగూర yummy yummy taste, అందరూ చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ చూద్దాం. వావ్, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా చేసుకోండి, కంపల్సరీ మిస్ అవ్వద్దు. ఈ టేస్ట్ మీరు అస్సలు మిస్ అయితే ఇంకా అసలు మీరు ఇంకంతే, మిస్ అవ్వద్దు. చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉంది. చూడండి ఎంత బాగుందో, అసలు ఎక్సలెంట్ ఎక్సలెంట్ బాగా వచ్చింది, అన్ని కరెక్ట్గా సరిపోయినాయి. ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.